వేయడం అంటే చాలా దగ్గర సంబంధం ఉండాలి. సో ప్రార్థన అంటే సమూయేలు గారు ఇశ్రాయేలీల మాటలన్నింటినీ దేవుని యొక్క చెవిలో ఊదుతున్నాడు, దేవుని యొక్క చెవిలో చెప్తున్నాడు. అంటే దేవుని దగ్గర ఏంటి ఒకసారి ఆలోచించి, దేవుని యొక్క సింహాసనం దగ్గర ఇలా వంగుని ఆయన చెవిలో చెప్పడం అనేది ఎంత గొప్ప ధన్యత. ప్రార్థన అదనమాట. ప్రార్థన ఏంటి? రాజుల కొరకు, ఏదంటే అధికారుల కొరకు మనం విజ్ఞాపన చేయడం అంటే అది ఏమనుకుంటా ఉన్నారు? దేవుని చెవిలో మన యొక్క ఈ లోకంలో జరుగుతున్న విషయాలు ఎట్లా నాయనా, ఇది పరిస్థితి, నా కుటుంబం పరిస్థితి ఇది, ఇదిగో లోకం పోకటిది, సంఘం పోకటిది, ఇదిగో నా బిడ్డల యొక్క పోకటిది అని ఏంటనమాట దేవుని యొక్క చెవిలో మనం వంగుని ఆ సింహాసనం దగ్గర ఊదుతున్నాం. అప్పుడు ఆయన చెవి తెచ్చినాడు, ఆయన చెవులు రిక్కించి మన ప్రార్థనలు వింటున్నాడు. సో కాబట్టి దేవుడు మన ప్రార్థనలు వింటూ ఉన్నాడు అంటే ఆయన చెవులు మనకి జ్ఞాపకం చేసేది ఏంటంటే నువ్వు దేవునికి చాలా దగ్గర వాడవని నువ్వు ప్రార్థన చేస్తున్నావు అంటే. కానీ మనం చదువుకున్న జానభాగాలు ఏంటి? ఆయనకి వినబడట్లేదు అనుకుంటున్నా, కానీ నువ్వు వంగోడానికి ఆయన యొక్క చెవు దగ్గర వంగుని ఇది ప్రభువా అని చెప్పడానికి నీకు ధైర్యం చాలట్లేదు. నీ పాపములు నీ దోషములు నీకు నీ దేవునికి అడ్డంగా వస్తున్నాయి. దేవుని సింహాసనం దగ్గరికి వెళ్ళే ధైర్యం నీకు లేదు. ఆయన దగ్గర ఆయన చెవుల్లోనికి ఆ ప్రార్థనలను రిపీట్ చేయడానికి, చెప్పడానికి నీకు అవకాశం లేదు. ఎందుకంటే నువ్వు నరహత్య చేస్తున్నావు, నీ మాటలతో అనేక మందిని పొడుస్తూ ఉన్నావు, నీ చూపు బాగోలేదు. అక్కడ రాయబడిన జానభాగంలో ఇంకా మనం క్రింద చూస్తే యాభై తొమ్మిదో అధ్యాయంలో వాళ్ళు ఏంటంటే వాళ్ళు పాములు విషసర్పాలు లాంటి వాళ్ళు అంట. వాళ్ళు ప్రొడ్యూస్ చేసేదంతా కూడా విషమే. వాళ్ళే ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేసేస్తున్నారు, కానీ దేవుడు వినట్లేదు. ఎవరు పడితే వాళ్ళు ఒంగుని దేవుని దగ్గర చెవిలో ఊదగలరా? It's a privilege. ఆయన మనకు ఆధిక్యత ఇచ్చాడు. ఏది? దేవుని చెవిలో చెప్పేటువంటి ఆధిక్యత. ప్రభువా ఇది పరిస్థితి, ప్రభువా ఇది నాయన విషయం. అది చెప్పాలంటే ఆయనకి నువ్వు చాలా దగ్గర ఉండాలి. ఆయనకి ఎట్లా ప్రార్థన చేస్తే పెట్టాడో నీతి కలిగినటువంటి జీవితం ఉండాలి.